హాయ్ ఎవ్రీవన్, ఏంటోనండి మీరైతే ఏ వీడియో పెట్టినా సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు కదా. సో మంచి హెల్త్ టిప్స్తో హెల్త్కి యూజ్ అయ్యే వాటితో వద్దామని ఫిక్స్ అయిపోయా. సో ఇదేంటనుకుంటున్నారా, మునగ చెట్టుకెళ్ళి మునగాకైతే కోసుకొచ్చాము. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ అంటే చెప్పలేమండి. మీరు ఒకసారి గూగుల్లో కొట్టండి, 300 రోగాల నివారణ చేస్తుంది. ముందుగానైతే ఆకుని ఇలా మంచిగా కడిగేసుకొని ఒక క్లాత్ పైన ఆరబెట్టేసుకున్నాను. ఒక వన్ డే కవర్లో పెట్టడం వల్ల అది అలా అయిపోయింది. మీరైతే ఇలా తెంపుకొని అలా కడిగేసుకొని ఆరబెట్టుకోండి, అలా టైం వేస్ట్ చేసుకోవద్దు అనమాట. నెక్స్ట్ డే చూడండి ఆకు ఎంత డ్రై అయిపోయిందో. ఎండలో మాత్రం అస్సలు పెట్టకండి, మామూలుగా నీడలో పెట్టి ఆరబెట్టుకొని దీన్ని మిక్సీలో వేసి కచ్చపచ్చ పట్టుకుందాం. అయితే ఇది ఏంటంటే బయట కూడా ఈ పౌడర్ దొరుకుతుందండి, బట్ కాకపోతే మనకు అంత క్వాలిటీ ఉండదు. అది ప్యూర్ మునగాకు పౌడర్ అని అయితే చెప్పలేమన్నమాట. ఇదైతే మనం కళ్ళ ముందు చేసుకుంటాం కదా. సో ఎంత యూజ్ అయిందంటే నేను వన్ మంత్లో మంచి బెస్ట్ రిజల్ట్ చూసాను. వెయిట్ లాస్ అవుతుంది, మన బ్యాక్ పెయిన్ కానివ్వండి, అంటే బోన్కి సంబంధించిన పెయిన్స్ కానివ్వండి, పిల్లల్లో గ్రోత్ కానివ్వండి, షుగర్, బీపీ, ఇక 300 రోగాల నివారణ చేస్తుంది అంటే ఆషామాషా విషయం కాదనమాట. సో మళ్ళీ నెక్స్ట్ డే ఇలానైతే ఇంకొకసారి నైట్ అలా ఆరబెట్టాను. ఎండలో మాత్రం పెట్టకండి, ఇంట్లోనే పెట్టుకోండి. మళ్ళీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో మిక్సీ పట్టుకొని జల్లించుకుంటే సరిపోతుంది. ప్యూర్గా మెత్తగా స్మూత్ పౌడర్ వస్తుంది. దీన్ని టీ లాగా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. వంటల్లో కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని చేసుకోవచ్చు, యాజ్ your wish. నేనైతే గోరువెచ్చని వాటర్లో తాగుతూ ఉంటాను. సో మంచి రిజల్ట్ ఉందని చెప్పాను, అందుకే మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో చేశాను. మీరు అందరూ సపోర్ట్ చేయండి మన ఛానల్ ఇలా ముందుకు కొంచెం మీరు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నేను ఇంకొంచెం యాక్టివ్ అవుతాను అన్నమాట. సో ఇలా అయితే జల్లించుకున్నాను, పౌడర్ స్మూత్గా అయింది చూడండి. కొద్దిగా కష్టమేనండి రుబ్బడం, ఆరబెట్టడం, మళ్ళీ ఆరబెట్టడం, పట్టుకోవడం అంతే కదా. మన ఆరోగ్యాన్ని మించిన దానికంటే ఇంకేముంటుందండి. ఒక టాబ్లెట్ ఒకే రోగానికి యూజ్ అవుతుంది. ఇది చూడండి, ఒక్కటి వాడితే 300 రోగాలు నివారణ చేస్తుంది. మరి అలాంటప్పుడు మనం ఎందుకు వదిలిపెట్టుకోవాలి? దాన్ని అయితే ఆ పౌడర్ని నేను ఒక బాక్స్లో అలా మంచిగా ఒక స్పూన్ వేసి మంచిగా బయట టెంపరేచర్లోనే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ హీట్ చేశాను. ఓన్లీ గోరువెచ్చగా ఒక టేబుల్ స్పూన్ అయితే పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీరు ఎలాంటి స్పూన్ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడైతే గ్లాస్లోకి తీసుకుంటున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు టీ లాగా తాగితే సరిపోతుంది. Thank you for watching. Please subscribe.